హలో అండి, welcome back to our channel. Videos రాకైతే three four days అయితే అవుతుంది. ఇవాళ వచ్చేసి మన మంకాలమ్మ జాతర వీడియో ఇది. మంకాలమ్మ బోనాలు జాతర నెక్స్ట్ డే అవుతుంది కదా, పలారం బండ్లు. ఆ రోజు అయితే వెళ్ళాము దేవుడి దర్శనానికి. అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల అయితే చాలా డెకరేషన్ చేశారు, బయట కూడా చాలా డెకరేషన్ ఉంది. క్రౌడ్ అయితే ఒకటే తోసేసుకోవడం అలా అయితే ఉన్నారు జనాలు. ఇంకా బోనాల రోజు అయితే చెప్పని అవసరమే లేదు కదా, దర్శనం అయితే చాలా సేపటికి జరుగుంటుంది వెళ్ళిన వాళ్ళకైతే. నాకు ఒకటైతే మంచిగా అనిపించింది ఏంటంటే, ఇప్పుడు శాకంబరి ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, సో అట్లా అయితే అవన్నీ ఫ్రూట్స్ అలా అయితే పెట్టినారు. మన చూడ్డానికి ఎంత బాగుందో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఫోన్లో సరిగ్గా క్యాప్చర్ అవుతుందో లేదో, సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇవి చూడండి ఎంత బాగుందో. మళ్ళీ అలాగే పొద్దున భవిష్యవాణి స్వర్ణలత గారు రంగం ఎక్కిన ప్లేస్ కూడా ఇప్పుడు మన వీడియోలో మీరు చూసుంటారు. ఆల్రెడీ మీరు అందరూ ఈ వీడియో పెట్టే టైంకి భవిష్యవాణి అవంతా అయితే చూసే ఉంటారు. నాకు ప్రతి ఇయర్ కంపల్సరీ నేను ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా నేను ఫోన్లో అయినా సరే టీవీలో అయినా సరే భవిష్యవాణి కంపల్సరీగా వింటాను నేను లైవ్. అంత ఇష్టం, ఏం చెప్తారో అన్న ఎగ్జైట్మెంట్, చాలా బాగా చెప్తారు కదా. చూడండి గుడి డెకరేషన్ అయితే చూడ్డానికి ఎంత కన్నుల పండుగ ఉందో, నాకైతే అంత బాగా అనిపించింది. ఫ్లవర్స్తోని అంత బాగా ఎట్లా డెకరేషన్ చేస్తారో, చేసే వాళ్ళకి అంత ఓపిక అసలు, వాళ్ళ ఓపికకి మొక్కాలి అసలు. కానీ జనాలు తోపులాట అయితే చాలా అంటే చాలా ఉంది. చిన్నపిల్లల్ని ఎత్తుకొని వచ్చే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఇక్కడ వచ్చేసి తొట్టెల ఊరేగింపు అంటారు కదా, తొట్టెల ఊరేగింపు అయితే చేస్తున్నారు. లేడీస్ అయితే బ్యాండ్ సౌండ్కి ఊపాగట్లేదు అసలు ఎవరికి, అంత జోష్గా కొడుతున్నారు. పోతరాజులు వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్ళడానికి కనీసం ప్లేస్ లేదు, అందుకని చెప్పేసి మేము వెనక నుంచి అయితే వెళ్ళినాము. కనీసం బండి పార్కింగ్కి అట్లాంటి వాటికి కూడా ప్లేస్ అయితే చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. ఎక్కడ తిరుగుదామన్నా సరే ఇట్లా ఫుల్గా తోసేసుకునేటట్టు ఉన్నది రాత్రి. కానీ ఎంజాయ్మెంట్ అంటే ఒక eight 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 o'clock అలాగే వెళ్ళినాం మేము అక్కడికి. వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇంకా మెల్లమెల్లగా చుట్టూ ఉన్న ప్లేసెస్ అట్లా సరౌండింగ్ చూడడం అయితే స్టార్ట్ చేసినాము. నాకు లాస్ట్ ఇయర్ అలాగే ఈ ఇయర్ నేను మెయిన్ వెతికింది అయితే ఈ వీ ఇక్కడ కనిపిస్తున్న లైటింగ్ వీడియో కోసం నాకు ఎంత బాగా అనిపించిందో. మేము మా బావ బండి పార్కింగ్ చేసి వస్తా అని మమ్మల్ని ఒక సైడ్కు కూర్చోమని చెప్పేసి వెళ్ళారు. మేము కూర్చొని ఉన్నాం, మా కన్నయ్య నేను. సడన్గా మా ఎదురుగానే స్టార్ట్ అయిపోయింది. చీకట్లో కదా మనకి ఆ లైటింగ్ ఎక్కడ అరేంజ్ చేసినారు ఏంటి అనేది మనకు అంతవరకు ఏం కనిపించలేదు. ఒకటేసారి స్టార్ట్ అవ్వంగానే బాగా అనిపించింది. ఈ దీంట్లో స్పెషల్ ఏంటంటే మన బోనాలకి ఎలా చేస్తారు ఏంటి, మన సంస్ సంస్కృతి ఎట్లా, అవన్నీ అయితే చెప్పుకుంటూ మనకి అక్కడ పిక్చర్ అయితే కనిపిస్తుంది. చెప్పాలంటే ఇంకా బోనాలు, పోతరాజులు అలా కనిపించినప్పుడు ఆ సాంగ్స్ వేస్తున్నారు చూడండి. ఆ సాంగ్స్కి అయితే ఊపు ఆగట్లేదు జనాలకి, అంతగానం ఉందన్నమాట. చూడండి అమ్మవారి ఫోటో అయితే వచ్చింది అక్కడ. ఒక వన్ అవర్కి ఎక్కువగానే ఇక్కడ లైట్ షో దగ్గర అయితే ఉన్నాం మేము. కానీ ఏంటంటే జనాలు అందులో జనాలు తిరిగే ప్లేస్ అందులోనే, మళ్ళా అక్కడ వెహికల్స్ పోయేది అక్కడే. కొంచెం వెహికల్స్ ఆ సరౌండింగ్ ప్లేస్ రోడ్స్ ఆఫ్ చేసి ఉంటే చూసిన వాళ్ళకి బాగుండేది. పిల్లలు ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండేది. పోలీసులు అయితే ఎక్కడికక్కడ అందరినీ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఏం కాకుండా చూస్తూనే ఉన్నారనమాట. ఇంకా మనకి తాగడానికి వాటర్ కూడా సప్లై ఫ్రీ సప్లై చేసినారు అక్కడ. ఆ పాటలు వచ్చినా కొద్దీ మా కన్నయ్య గాడు అయితే ఎగరడం స్టార్ట్ చేసినాడు. ఒక వన్ వన్ అవర్ వరకు, దగ్గర దగ్గర వన్ అవర్ వరకు ఆ సరౌండింగ్ ప్లేస్లోనే తిరుక్కుంటూ ఆ వీడియో చూసుకుంటూ అయితే ఉన్నాము. ఇంకా బొమ్మలు అయితే పిల్లలు ఏ బొమ్మలు చూస్తే ఆ బొమ్మలు, ఏ బొమ్మలు చూస్తే ఆ బొమ్మలు. ప్రతి ఒక్కరు ఏ పేరెంట్స్ చేతిలో చూసినా సరే కంపల్సరీ ఒక్క బొమ్మ అయినా ఉంది. అంత దారుణం అనమాట. పిల్లలు బొమ్మలు ఇప్పించకపోతే ప్రాణం తీసేస్తారు కదా. సో అట్లా ఏ పేరెంట్స్ చేతిలో చూసినా సరే ఒక్క బొమ్మ అయినా ఉంది, లేదంటే అట్లీస్ట్ ఒక తినిపించే వస్తువులు కానీ అలా కంపల్సరీ అయితే ఉన్నాయి. చూడండి ఈ లైటింగ్లో ఇంకా ఫోన్లో చూస్తేనే ఎంత బాగా కనిపిస్తుంది కదా మనకి, ఇంకా ఎదురుగుండా ఉండి చూస్తే ఇంకెలా అనిపిస్తుంది. అంతసేపు అయితే ఉన్నాను నేను, నాకు మంచిగా అనిపించింది. తర్వాత మన ముందుకు వెళ్ళి కమాన్ కమాన్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేసారు. కమాన్స్కి లైటింగ్ అలా పోతరాజులు, అలాగే రాముడివి, కృష్ణుడు, సీత సీతమ్మది, ఇలాంటి దేవుళ్ళందరివి అయితే లైటింగ్ తోటి డెకరేట్ డెకరేషన్ అయితే చేసినారనమాట. ఆ సౌండ్ వస్తున్న కొద్దీ మా కన్నయ్య గాడు ఎగురుతూ ఉన్నాడు ఇక్కడ. అక్కడ తోలుబొమ్మలు నాట్యం చేస్తున్నట్టు ఉంది కదా చూడండి. అవి రాగానే మా కన్నయ్య గాడు ఎవరు వాళ్ళు అని అడుగుతున్నాడు అనమాట. సో పిల్లలకి ఏం తెలుసు బొమ్మలు అట్లా అని, సో ఎవరు అనేసి అడుగుతున్నాడు వాడు.
మనకి ఫుడ్ అట్లా తినడానికి అయితే మనం మెంబర్ ఆఫ్ ఎన్ని అమ్మాలో అన్ని అమ్మినారనమాట. మ్యాక్సిమం చెప్పాలంటే పిల్లలకి బొమ్మలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనము జాతరకి అలాగ వెళ్ళినప్పుడు గుట్టలకు గిట గుట్ట గుట్టల దగ్గరికి అలా వెళ్ళినప్పుడు గిట గాజులు వేసుకుంటాము ఆల్రెడీ లేడీస్ అయితే. అట్లా చాలా మంది చాలామంది గాజులు అయితే కొనుక్కున్నారు. ఇక్కడ వచ్చేసి మిమిక్రీ అయితే జరుగుతుంది. మిమిక్రీ చాలా బాగా చేస్తున్నారు. నాకు ఎందుకో అట్లా చిన్నప్పటి నుంచి ఇట్లా బొమ్మలు ఇట్లా మాట్లాడుతుంటే భయమేస్తుంది. ఒకటి సినిమా ఉంటుంది చూసారా, రాజేంద్ర ప్రసాద్ గారిది అమ్మో బొమ్మ అని. ఆ సినిమా చూసినప్పుడు సినిమా చూసినప్పటి నుంచో ఏమో తెలియదు కానీ ఆ బొమ్మల్ని చూస్తే భయం అవుతుంది నాకు. సో అట్లా ఉంటుంది మనతోటి. చీ చీకటి కొంచెం ఉన్నా సరే భయం వేస్తుంది కదా, బొమ్మలు చూస్తే కూడా అంతే అనమాట. పద్మారావు గారు గారు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ పలారం బండి అయితే అరేంజ్ చేసినారు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు, కనీసం ఊపిరి తీసుకోవడానికి కూడా లేదు, అంత క్రౌడ్ లోపల. ఇక్కడ వచ్చేసి ఘటం తీస్తున్నారు. మేము మళ్ళీ వెనకకించి వెళ్దాము కనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే వెనక్కించి అయితే వెళ్తుంటే ఇక్కడ ఘటం తీస్తూ ఆడుతున్నారనమాట. ఆడపిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పద్మారావు గారు ఉన్నారు కదా, సికింద్రాబాద్ ఎమ్మెల్యే, వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలా బొమ్మలు వేషాలు వేసుకొని కొంతమంది, అలాగే తబలా వాళ్ళు, అలాగే మన బ్యాండ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, దేనికి దానికి సపరేట్గా కొంతమందిని అయితే తీసుకొచ్చి వాళ్ళు అన్నీ చేపిస్తున్నారు ప్రోగ్రామ్ లాగా. ఆ ప్రోగ్రామ్ వచ్చేసి కొంచెం కనీసం ఆ సరౌండింగ్ మొత్తంలో అక్కడ ఉన్న క్రౌడ్ అంతా అక్కడున్న క్రౌడ్ కానీ ఎక్కడ లేదు. ఇక్కడ నాకు నచ్చింది ఒకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు సౌండింగ్ చేస్తుంటే తబలా వినడానికి చెవులకి చాలా బాగా అనిపించింది. ఒకసారి మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ తబలా వాయిస్తుంటే ఒక్కసారి కళ్ళు మూసుకొని వినటానికి ట్రై చేయండి. మీకు ఈ వాయిస్ బయట నుంచి వస్తే మాత్రం ఇగ్నోర్ చేయండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. రాత్రి అయితే ఒక ఎయిట్ నుంచి లెవెన్ థర్టీ ఆ టైం వరకు అయితే ఇక్కడే ఉన్నాం. చాలా వరకు ఇక్కడ ప్లేస్ చూసి ఇక్కడనే ఆగుదాం అనుకున్నాం, కానీ అక్కడ ప్లేస్ మాత్రం చాలా ఉబ్బరం, లైటింగ్కి, అలాగే జనాలు చాలాసేపు ఎంతోసేపు లేము, తోపులాటతోనే సరిపోయింది చాలా వరకు అయితే. అంత క్రౌడ్ ఉన్నారు. మరి మంకాలమ్మ బోనాల జాతర అంటే మన లష్కర్ బోనాల జాతర అంటే ఆ మాత్రం ఉండాల్సిందే కదా.
లష్కర్ బోనాలు అంటేనే అంత. బోనాలు అంటే కొంచెం ఆ వైబే వేరుంటుంది. ఇక్కడ శివుడు వేసి సాంగ్ వేశారు. చాలా బాగుంది చూడ్డానికైతే. ఆ లైటింగ్ అట్లాగా శివుడు కూర్చున్నట్టుగా వచ్చి చుట్టూ ఫ్లవర్ లాగా వచ్చింది. చూడ్డానికి ఎంతో బాగుందనమాట. అక్కడ ముందే ఇంకా రోడ్డు క్లోజ్ చేసేసినారు. వెహికల్స్ రావడం ఆగిపోయింది టెన్ టెన్ ఓ క్లాక్ అలాగా. ఓన్లీ పోలీస్ వాళ్ళ వెహికల్స్ మాత్రమే తిరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి డ్యాన్స్లు అలాగైతే చేస్తున్నారు. చిన్న వేరే వాళ్ళు వెళ్ళడానికి అలా ప్లేస్ అయితే లేదు. అక్కడి నుంచి ఆ సాంగ్స్ వస్తుంటే ముందే దా అక్కడ ముందు డ్యాన్స్ అయితే చేస్తున్నారు. చాలామంది వీడియోస్, ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel.